Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sailu. Welcome back to my channel Sailu Diary. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మరైతే ఈరోజు మరొక మంచి టాపిక్ మీతో షేర్ చేసుకోవడానికి మళ్ళీ వచ్చేసాను అనమాట. సీజన్ రిలేటెడ్ టాపిక్ మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం అనమాట. మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? రండి మరి, ఇంకా లేట్ ఎందుకు. అయితే ప్రస్తుతం మనకి ఆషాఢ మాసం నడుస్తుంది కదా. ఇంక ఈ ఆషాఢ మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది గోరింటాకు. ఇంకా మా ఆడవాళ్ళకైతే ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకోవాలంటే ఎంత ఉత్సాహపడిపోతూ ఉంటామో. అసలు ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అన్నది ఈరోజు మన టాపిక్ అనమాట. సో మనం ఇంకా టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం రండి మరి. అయితే మనకి ఆషాఢ మాసంలోనే గోరింటాకు అన్నది ఎందుకు పెట్టుకోవాలి అన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం. సాధారణంగా ఎండాకాలము ముగిసిన తర్వాత వానలు స్టార్ట్ అవుతాయి కదా. ఇంకా మరి ఆడవాళ్ళకైతే చాలా రకాల పనులు ఉంటాయి. ఇంకా ఇంటి పని, బయట చేసే పనులు. పురాతన కాలంలో అయితే పొలాలకు వెళ్ళే ఆడవాళ్ళు ఉంటారు, ఇప్పటికీ ఉన్నారనుకోండి. మట్టిలో కాళ్ళు పెట్టి చేతులు పెట్టి వరి నాట్లు నాటడము, అలాంటి పనులు, మట్టిలో కాలు వేళ్ళు చాలా ఎక్కువసేపు ఉంచడము, ఇటువంటివి చేసేవారు అనమాట. ఇంకా అవి కాకుండా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంక ఇంట్లో పనులు, గిన్నెలు శుభ్రం చేయడం అని, బట్టలు ఉతకడం అని, ఇలా ఎక్కువగా రోజులో చాలాసేపు నీళ్ళల్లోనే ఉండాల్సి వస్తుంది ఆడవాళ్ళకి. ఇప్పటికీ కూడా అంతే కదండి, మనకి ఎక్కువగా మనం నానుతూ ఉంటాం. ఎందుకంటే ఎంత మనం అవాయిడ్ చేద్దామన్న వాటర్ని, మనకి వాటర్తోనే అన్ని పనులు కాబట్టి ఇంకా అసలు అవ్వదనమాట. సో ఏమవుతుందంటే ఈ కాలి వేళ్ళకి చేతి వేళ్ళకి ఒక రకమైన ఇన్ఫెక్షన్స్ అన్నవి వస్తూ ఉండేవి. అది ఇప్పటికీ కూడా వస్తాయండి. ఎక్కువసేపు మనం వాటర్లో కనుక ఉన్నట్లయితే మనకి ఆటోమేటిక్గా కాళ్ళ సందుల్లోని ముక్కలు ఊడిపోయినట్టు అయిపోవడము, తెల్లగా అయిపోవడం, అంటుకున్నట్టు అవ్వడము. ఇంకా కొంతమందికి అయితే గోళ్ళు బ్రేక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. గోర్లు సరిగ్గా పెరగవు, వంకర టింకరగా పెరుగుతూ ఉంటాయి. ఇంకా గోళ్ళ మీద గీతలు రావడము, ఇటువంటివన్నీ వస్తాయి. మాట మాటికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. గోళ్ళ సందుల్లోకి మట్టి, ఇసుక అంతా కూడా చేరిపోతూ ఉంటుందన్నమాట. అందువలన ఇటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నిటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ గోరింటాకు అన్నది ఒక ఔషధంగా పనిచేస్తుంది అనమాట. సో ఆషాఢ మాసమనే కాదు, దొరికినప్పుడల్లా పెట్టుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట ఈ గోరింటాకు అన్నది. మరి మీరు ఆషాఢ మాసం గోరింటాకు పెట్టేసుకున్నారా? అయితే ఈ గోరింటాకుని ఇంకా మనం ఇలా మెడిసిన్ లాగా పెట్టుకుంటూ ఉంటాం కదా, కాలి వేళ్ళకి చేతి వేళ్ళకి అన్నిటికీ కూడా. అయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మరికొన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే మన శరీరంలో ఉన్న ఉష్ణోగ్రతని తగ్గిస్తుంది, అంటే వేడిని అంతటిని కూడా లాక్కుంటుందన్నమాట. సో మనకి ఇంకా చెప్పాలంటే సూక్ష్మక్రిములు ఏవి కూడా మనకి నెయిల్స్లో కానీ ఫింగర్స్కి కానీ దాడి చేయకుండా మంచిగా చర్మానికి రక్షణ కల్పిస్తుంది గోరింటాకు అన్నది. అంతేకాకుండా ఇంకా ఎప్పుడైతే మనం గోరింటాకు పెట్టుకుంటామో మనకి రెసిస్టెన్స్, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందన్నమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి గోరింటాకు పెట్టుకోవడం అన్నది. సో ఇది ఒక మెడిసిన్ లాగా ఫీల్ అయ్యి పెట్టుకుంటే చాలా మంచిది. ప్రెజెంట్ అయితే అందరూ కూడా కోన్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు.
కాకపోతే ఏంటంటే కొంచెం టైం సేవింగ్, క్విక్గా పెట్టుకోవచ్చు అని చెప్పి మనం కోన్స్ పెట్టేసుకుంటూ ఉంటాం. కానీ కోన్ అంటే కొంచెం నిలవైపోయి ఉంటుంది కదండి. కానీ ఎప్పుడైతే మనం ఫ్రెష్గా గోరింటాకు ఆకుల్ని కోసుకొని వచ్చి రుబ్బుకొని, ఇప్పుడు రుబ్బుకునే అవకాశం లేకపోయినప్పుడు అట్లీస్ట్ మిక్సీ అయినా పెట్టుకుంటాం కదా, ఒరిజినల్ గోరింటాకుని పెట్టుకుంటేనే మనకి ఆ గోరింటాకు తాలూకా ప్రాపర్టీస్, దాని వాల్యూస్ అన్నీ కూడా మనకి కరెక్ట్గా అందుతాయి అన్నమాట. ఎందుకంటే ఈ కోన్స్ అనేవి చాలా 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 నిలవయ్యి వస్తూ ఉంటాయి షాప్స్లోకి, వాటిని మనం కొని పెట్టుకుంటూ ఉంటాం. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు టీ పొడులతోటి వాటితోటి కూడా గోరింటాకులు తయారు చేసి పెట్టుకుంటున్నారు. కానీ ఒరిజినల్ గోరింటాకు అంటే మాత్రం మెడిసినల్ వాల్యూస్ ఉండి మనకు అన్ని విధాల రక్షణ కల్పించి అంతా కూడా ప్రాపర్గా మనల్ని క్యూర్ చేసే గుణాలు ఉన్నదైతే మాత్రం సహజమైన మన చెట్టు ఆకుల నుంచి తీసుకొచ్చిన రుబ్బి పెట్టుకున్న ఈ గోరింటాకే అనమాట. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదా. కానీ గోరింటాకు పెట్టుకోవడం అన్నది మనకి పురాతన కాలం నుంచి వస్తున్న ఒక సాంప్రదాయం, ఒక ఆచారం అన్నమాట. పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు గోరింటాకు పెట్టుకోవాలని. అలాగే శుభం జరుగుతుంది ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే శుభం జరుగుతుంది అని అంటూ ఉంటారు. అందుకని ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది ఒక ఆనవాయితీగా, ఒక సంప్రదాయం పాటించినట్లుగా వస్తుందన్నమాట. కాబట్టి కంపల్సరీగా అందరూ ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకుంటారు. ఇంకా అంతేకాకుండా శుభకార్యాల్లో ఇంకా దేంట్లోనైనా పెళ్ళిళ్ళు కానీ ఇంకా గృహప్రవేశాలు కానీ ఏవైనా కూడా మనకి తెలుగిళ్ళల్లో అయితే మాత్రం ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకున్న చేతులే కనిపిస్తాయన్నమాట. ఎందుకంటే గోరింటాకు అంత పురాతన కాలం నుంచి వస్తున్న ఒక సంప్రదాయం, ఒక శుభ సూచకం అనమాట. ఇంకా అంతేకాకుండా ఇంకా సౌభాగ్యం కోసం పెట్టుకుంటూ ఉంటారని కూడా మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి అందుకని కూడా మనం ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి. ఇంకా పెళ్లి కాని అమ్మాయిలు పెట్టుకుంటే మంచి భర్త వస్తాడు అని ఒక ఆశ, ఒక నమ్మకం అనమాట. అందువలన పెళ్లి కాని అమ్మాయిలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా గోరింటాకు అనేది ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ గోరింటాకు ఇప్పుడు రకరకాలుగా దొరుకుతుంది, దాంట్లో కూడా చాలా మిక్స్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారనమాట.
నేనైతే ఆషాఢ మాసం గోరింటాకు మరి పెట్టేసుకుంటున్నానండి. మరి మీరు పెట్టుకున్నారా? గోరింటాకు స్త్రీల గర్భాశయ దోషాలు కూడా తొలగిస్తుంది. అతి ఉష్ణాన్ని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందన్నమాట. అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. ఇంకా ప్రసవం కాగానే కొంతమంది అయితే వాళ్ళకి ఇష్టం ఉంటే బాలింతతో గోరింటాకు ముద్దను మింగిస్తారు గర్భాశయ దోషాలు పోగొట్టడానికి. అందుకనే మన పెద్దలు ఈ గోరింటాకుకి ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఆషాఢ మాసంలో ఎలా అయినా ఇంకా గోరింటాకును పెట్టుకోవాలి అనే ఒక సంప్రదాయాన్ని తెచ్చిపెట్టారనమాట. ఆషాఢ మాసంలో ఇన్ఫెక్షన్స్ అవి ఎక్కువ వస్తాయి కాబట్టి పెట్టుకుంటాం.
అయితే ఈ గోరింటాకు ఎర్రగా పండడానికి అందులో చింతపండు వేస్తూ ఉంటారు, మజ్జిగ వేస్తూ ఉంటారు, ఇంకా వక్క కూడా వేస్తూ ఉంటారు అనమాట.
కొంతమంది అయితే నిమ్మకాయ పిండుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా కలర్ ఎక్కువగా ఇంక్రీజ్ అవ్వడానికని పెట్టుకుంటూ ఉంటారనమాట. కొంతమంది చర్మతత్వానికి అయితే పెట్టగానే కాసేపటికి నల్లగా పండుతుందనమాట. అంటే ఒంట్లో వేడి ఎక్కువగా ఉంటే నల్లగా పండుతుందని అంటారు. కాబట్టి గోరింటాకుని ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి గోరింటాకుని మరి ఆషాఢ మాసంలో మనం అందరం కూడా తప్పకుండా పెట్టుకోవాలి. ముఖ్యంగా మన లేడీస్కి గోళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. గోళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉండకుండా మనకి గోళ్ళకి ఏమైనా క్రిములు అవి ఉన్నా అవి పోవడానికి, ఇంకా మనం రకరకాల డిటర్జెంట్స్, రకరకాల వాషింగ్ పౌడర్స్లో చేతులు పెట్టి రకరకాలుగా వాడుతూ ఉంటాం అన్నిటిని కూడా. వాటి నుంచి కూడా మనం కాపాడుకోవాలి. ఎందుకంటే అవి కెమికల్స్ తయారు చేస్తారు కాబట్టి కొంత హాని అనేది జరుగుతుంది మన స్కిన్కి, మన నెయిల్స్కి. కాబట్టి తప్పకుండా గోరింటాకు పెట్టుకుంటే మనకి గోళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, స్కిన్ హెల్త్ బాగుంటుంది, గోళ్ళు శుభ్రంగా ఉంటాయి. అలాగే కాలు వేళ్ళకి చేతి వేళ్ళకి పెట్టుకుంటే కూడా గోరింటాకు ఇంకా చాలా మంచిది, శుభం అనమాట. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకునే ఆచారం ఈ విధంగా వచ్చింది. చూసారా, ఇది ఇవాళ టాపిక్ అనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, మీకు నచ్చిందా? చూస్తున్నారు కదా నా ఛానల్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్లో షార్ట్ వీడియోస్ అన్నీ కూడా మంచి ఎంటర్టైనింగ్గా ఉంటాయి. అలాగే లాంగ్ వీడియోస్ అన్నీ కూడా యూస్ఫుల్గా, హెల్ప్ఫుల్గా ఉంటాయన్నమాట. సో తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా కనుక ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఒక్కసారి Sailu Diary ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నోటిఫికేషన్స్ ఆల్ అనేది ప్రెస్ చేస్తే మీకు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో అందుతుందన్నమాట. చూసారు కదా వీడియో, మరి ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానని ప్రామిస్ చేస్తూ ప్రేమతో మీ శైలు.